Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు హల్లికార్ మిక్స్డ్ దేశపు అమ్ముడు పోయిన సీమ కోడెలను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ ముర్రలతో ఉన్నటువంటి సీమ కోడెలను అయితే మరి రైతు అమ్మడం జరిగింది ఈ రోజు. అలానే మరి మొదటిగా మరి వీటిని అమ్మిన వారి లొకేషన్ వివరాలకు వెళితే పిఆర్ పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లాకు చెందినటువంటి రైతు భార్గవ రాముడు గారు. ఫ్రెండ్స్, మరి ఈ రోజు అక్షరాల 1,25,000 ఫ్రెండ్స్, మరి 1,25,000గా మరి తమ కోడలను అయితే అమ్మడం జరిగింది ఈరోజు. అలానే మరి రీసెంట్గానే మరి వీటి సేల్ పర్పస్ వీడియోని అయితే మన ఛానల్ ద్వారా అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. అలానే మరి వీటిని కొన్న వారి వివరాలకు వెళితే వైఎస్ఆర్ జిల్లా కడప రైతులు ఫ్రెండ్స్, మరి నేరుగా వీరి లొకేషన్కి వచ్చి మరి కోడెలను కానీ కోడెల యొక్క పనితీరు చూశాక బేరం కుదుర్చుకొని మరి 1,25,000 ఫ్రెండ్స్, మరి 1,25,000కి మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. అలానే ఫ్రెండ్స్, మరి ఈ కోడెల యొక్క ముఖ్య భరోసా అయితే ఇసుక బండ్లకైతే మంచి ఆరి తేరిన కోడెలను కూడా మరి రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి ఈ కోడెల రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. మరి అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.